హాయ్, నేను మీ vishwamoneybalaji master. నా వీడియో చూస్తున్న ప్రేక్షకులకి, నా అభిమానులకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. మిత్రమా, ముందు ఒక లైక్ చేయండి, లైక్, సబ్స్క్రైబ్ అండ్ షేర్ కూడా చేయండి. ఒక లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేసుకోండి. ఎందుకంటే నేను పెట్టే ఫీడ్బ్యాక్స్ చాలా అద్భుతంగా డెప్త్గా చెప్తున్నాను ఇప్పుడు సబ్జెక్టు. కాబట్టి ఈ నెల 27వ తారీఖు వినాయక చవితి వస్తుంది కదా, ఆ రోజు అద్భుతమైన రెమెడీ ఒకటి చెప్తాను. ప్రతి ఒక్క వీడియోలో ఇక్కడ నుంచి రెమెడీ ఉంటుంది. అద్భుతమైన చిట్టుతంత్ర టైప్లో రెమెడీ చాలా చాలా పవర్ఫుల్. కనుక ఒక లైక్, సబ్స్క్రైబ్ అండ్ షేర్ చేయండి. క్లాసులు నడుస్తున్నాయండి, ఆన్లైన్ క్లాసు, ఆఫ్లైన్ క్లాస్ కూడా నడుస్తుంది. కాబట్టి రావాలి అనుకున్న వాళ్ళు హ్యాపీగా, ఆనందంగా, సంతోషంగా రావచ్చు. ఒకసారి ఫోన్ చేసి లొకేషన్ షేర్ చేస్తే మీరు డీటెయిల్స్ తెలుసుకోండి. స్క్రీన్ మీద స్క్రోల్ అయ్యే నెంబర్ని ఫోన్ చేసి తెలుసుకోండి. Thank you. ముందు అయితే వీడియో చూస్తున్న వాళ్ళు మళ్ళీ చెప్తున్నాను, లైక్, సబ్స్క్రైబ్ అండ్ షేర్ కూడా చేసుకోండి మిత్రమా, ఓకేనా? నేను త్వరలో అదృష్ట రత్నాల బిజినెస్ పెట్టబోతున్నాను. వాటికి కావాల్సిన అన్ని ఏర్పాట్లు నడుస్తున్నాయి. వారి వారి జాతకాన్ని బట్టి, వారి యొక్క పేరు బలాన్ని బట్టి, డేట్ ఆఫ్ బర్త్ని బట్టి ఇవ్వటం జరుగుతుంది రత్నాలు. నేను ఇంతకుముందు కూడా చెప్పి ఉన్నాను. అద్భుతమైన జన్యును భూమిలో స్వయంగా లభించిన అద్భుతం మనం తయారు చేసి కావు. బంగారం, వజ్రాలు కానీ వజ్ర వైఢూర్యాలు, రత్నాలు ఇవి అని సహజంగా బంగారం అన్నట్టు వజ్రాలు భూమిలోనే దొరుకుతాయి. కనుక కొన్ని రోజులు మేము మా బ్యాచ్ పుట్లగూడెము, కొల్లూరు పంతులు గారి చేను అంటారు, అందరికీ తెలిసే ఉంటుంది డైమండ్ చూసిన వాళ్ళకి. దీనికి అవగాహన లేని వాళ్ళు విని తెలుసుకోండి మిత్రమా. అక్కడ కోహినూరు డైమండ్ దొరికిన, కోహినూరు డైమండ్ వజ్రాలు దొరికిన ఏరియాలో నేను వెళ్తాను. నేను ఈ law of attraction subject ఒకటే పట్టుకొని దీన్ని కూర్చొని ఇక్కడే నేను చెప్పుకుంటూ కూర్చొని మనిషిని కాదు. ప్రపంచాన్ని ఈదుతాను. నా మనసుకు, నా మైండ్కు ఏది చేయాలి అనిపిస్తే నాకు ఆ విశ్వం, నా సబ్ కాన్షియస్ మైండ్ ఏది చెప్తే అది ఖచ్చితంగా చేస్తాను. నేను ఎక్కడ కూడా తగ్గేది లేదు, ఎక్కడ కూడా భయపడే వ్యక్తిని కాదు. కాబట్టి నేను అద్భుతమైన రత్నాలను స్వీకరించి ఉన్నాను.
అవి గరుడ పచ్చ, గరిక పచ్చ, గోముదుగం అంటారు. కాబట్టి మనకు డైమండ్, నీలం ఇలా చెప్పుకుంటూ పోతే అన్ని రకాల, మళ్ళీ టైగర్ స్టోన్ అంటారు. ఇగో చూడండి, నా ఏలుకు ఉంది, ఇది టైగర్ స్టోన్ అండి. ఈ టైగర్ స్టోన్ పెట్టుకోవడం వల్ల మనకు ఎలాంటి దిష్టి దోషాలు కానీ, నరపీడ కానీ, ఎలాంటి బ్లాక్ మ్యాజిక్ కానీ ఏదైనా మన మీద చేయటానికి ప్రయోగం చేసినా ఇది అద్భుతంగా ఎదురు మనకు రివర్స్ చేస్తుంది. కాబట్టి మనకు ఎలాంటి దిష్టి దోషాలు తగలవు. అందుకనే ఈ టైగర్ స్టోన్ వేసుకోవాలి. ఇగో కెమెరాకి చూపిస్తున్నాను, దగ్గరలో చూడండి, దగ్గరలో చూడండి, ఇది మారుతుంది. అటు ఇటు తిప్పితే బ్లాక్ అటు వస్తుంది, మళ్ళీ ఇటు వచ్చేస్తుంది. దీన్ని టైగర్ స్టోన్ అంటారు. గాలి ధూళి ధూపం కానీ ఏదైనా గాలి దయ్యాలు భూతాలు, ఈ టైగర్ స్టోన్ అంటే తెలుసు కదా, పులి కన్ను, పిల్లి కన్ను కానీ పులి కళ్ళకి అవి కనిపిస్తాయి కాబట్టి వాటి యొక్క గర్జనకు ఆ కళ్ళను చూసి అవి భయపడి పారిపోతాయి. కనుక టైగర్ స్టోను బంగారంలో కాదండి, వెండిలో తయారు చేయించుకోవచ్చు. మీ ఉంగరం సైజుని బట్టి మీ జాతక రీత్యా అన్ని రకాల టెస్టులు చేపించి జెన్యున్ స్టోన్ తెలుసు కదా, విత్ సర్టిఫికెట్తో జెన్యున్ స్టోనే ఉంగరం తయారు చేసి ఇస్తాను. మరి ఆ ఉంగరం బంగారంలోనా పంచలోహాల్లోనా అని మనం తెలుసుకున్నప్పుడు వాటికి బట్టి నేను తయారు చేపించి ఇస్తాను స్వయంగా. అది ఏ రోజు ధరిస్తే బాగుంటుంది, అదృష్టం కలిసి వస్తుంది అనేది నేను వాళ్ళని చూసి వాళ్ళ పేరు బలాన్ని, డేట్ ఆఫ్ బర్త్ని చూసి వాళ్ళకి ఏ ఉంగరం ఏ రాయి ధరిస్తే బాగుంటుంది, అదృష్టం కలిసి వస్తుంది, అదృష్ట రత్నాలండి. కాబట్టి నేను ఈ బిజినెస్ కూడా అంటే ఇది కూడా నేను ఇస్తున్నాను. మీకు కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఫోన్ చేసేయండి. ఫోన్ చేసి ఆర్డర్ ఇచ్చుకోవచ్చు. లేకపోతే డైరెక్ట్గా నా కాడే వచ్చి Hayath Nagar, Hyderabad Hayath Nagar, Greenwood colony, road number 2. నా నెంబర్ ఉంటుంది స్క్రీన్ మీద. ఆ నెంబర్ ఫోన్ చేసి మీకు కావలసిన లక్షల్లో ఏమి ఉండవు మన కాడ, వేలలోనే ఉంటుంది. లక్షల్లో కోట్లలో అంటే అవి అన్నీ ఫేకు. అలాంటి రత్నాలు మనకు పనిచేయవు. జెన్యున్గా భూమిలో లభించే ఖనిజాలు కాబట్టి, రత్నాలు కాబట్టి మనకు బాగా బాగా ఆరాశక్తిని పెంచడం, మనీ మెడిటేషన్ కుదరటానికి, మనకు గాలి ధూళి అంటే మనకు అనారోగ్య సమస్యలు కానీ, పెళ్లి సమస్యలు కానీ, జాబ్ సమస్యలు కానీ, మీకు ఇంట్లో ఏ డిస్టర్బ్ ఉన్నా భర్త భార్యల మధ్య సంబంధ బాంధవ్యం కానీ ఏదైనా మనకు అద్భుతంగా కుదరటానికి, ఆకర్షించడానికి ఇవి చాలామంది సినిమా యాక్టర్లు, చాలామంది రాజకీయవేత్తలు వాళ్ళు పగడము, ముత్యము, గరుడ పచ్చ, గరిక పచ్చ, వాళ్ళకు కావాల్సిన టైగర్ స్టోన్స్, ఇవి వాళ్ళు గోముదకము ఇవి వాడుతూ ఉంటారు. నీలము, ఇంకా చాలా రకాలు ఉంటాయి. 9 రకాల మనకు గ్రహాలను బట్టి వారి వారి పేరు బలాన్ని బట్టి నేను ఇవ్వటం జరుగుతుంది మిత్రమా. కనుక ఒకసారి ఈ రత్నాలు కావాలన్న వాళ్ళు మీరు అద్భుతంగా తీసుకోవచ్చు. దాన్ని నేను ఒక మంచి రోజు, పౌర్ణమి రోజు కానీ అమాస రోజు దానికి ఎనర్జీ లెవెల్ అంటే దానికి ఒక శక్తి వచ్చేలాగా చేసి దానికి కొన్ని పూజలు యాగాలు చేయాల్సి ఉంటుంది. బ్రహ్మ గడియలో అమాస పౌర్ణమి రోజు నేను చేస్తాను. చేసేసిన తర్వాత వాటి ఒక శక్తి అంటే ఒక పవర్ వస్తుంది, ఎనర్జీ లెవెల్ ఆరా శక్తి పెరుగుతుంది. అప్పుడు మంచి టైంలో మంచి గడియలో ధరించడం వల్ల, బ్రహ్మ గడియలో ధరించడం వల్ల అవి పనిచేస్తాయి. ఎప్పుడు పడితే అప్పుడు తీసుకొని నేను చేతికి వేసుకున్నాను, ఉంగరం వేసుకున్నాను, ఇది నాకు పని చేయట్లేదు అని చాలామంది వేరే వారు వాళ్ళు అంటే నేను ఇచ్చినవి కావు, వాళ్ళు కూడా అలాంటి వాళ్ళు కూడా నా దగ్గరకు వచ్చి అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను మిత్రమా. నేను చాలా చాలా మందికి ఇచ్చున్నాను. కాబట్టి ఒక్కసారి ఈ video like, subscribe and share కూడా చేసుకోండి. ఈరోజు 27వ తారీఖు, 27వ తారీఖు వినాయక చవితి వస్తుంది. బుధవారం అనుకుంటున్నాను, బుధవారమే 27వ తారీఖు. ఆ రోజు మీరు చెయ్యవలసిన అద్భుతమైన రెమెడీ, అద్భుతమైన తంత్ర మంత్రం ఒకటి చెప్తాను, వినండి. మీరు ధ్యానంలో కూర్చునే ముందు తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నోదంతి ప్రచోదయాత్ అంటూ ఈ మంత్రాన్ని 21 సార్లు కానీ 108 సార్లు కానీ జపించి తర్వాత ఓం శ్రీ మహాలక్ష్మీయాయ నమః ఈ మంత్రాన్ని 3 సార్లు కానీ, ఓం లక్ష్మీ కుబేరాయ నమః, ఓం శ్రీ లక్ష్మీ కుబేరాయ నమః అనే మంత్రాన్ని కూడా 21 సార్లు జపించండి. ఆ రోజు లక్ష్మీ గణపతి తొలి పూజను అందుకునే లక్ష్మీ గణపతి ఒక కటాక్షంతో ఇంట్లో అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సకల సంపదలు నిండుగా నాలాగా సంపూర్ణంగా మీ జీవితం బాగుంటుంది. అదే వక్రతుండ గణపతి కాబట్టి పచ్చ గణపతి, క్షిప్ర గణపతి, కుబేర గణపతి, మూషిక గణపతి, గం గణపతి, గజముఖ గణపతి ఇలా చెప్పుకుంటూ పోతే గణపతి ఒక అష్టనామాలను పాటించిన ఆ రోజు పండగ రోజు ఉదయం లేవగానే బ్రహ్మగడియలో శుభ్రంగా శుచిగా స్నానం చేసి చక్కగా లక్ష్మీ గణపతికి ఒక దీపం వెలిగించుకొని, ఎప్పుడు కూడా law of attraction అనేది మనకు తెలిసిన విషయమే, కాకపోతే దేవుళ్ళు లేరు అని నేను చెప్పను, దేవుళ్ళు ఉన్నారు. ఆ దేవుడు అనేవాడు మన లోపల ఉన్నాడు. మనం మనసారా దేన్నైతే ఆస్వాదించి ఆ దేవుళ్ళలోనే విశ్వశక్తిని చూడండి మిత్రమా. కాబట్టి మళ్ళీ చెప్తున్నాను ఈ మంత్రాన్ని, ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నోదంతి ప్రచోదయాత్ అనే మంత్రాన్ని 28 సార్లు కానీ 21 సార్లు కానీ 108 సార్లు కానీ జపించి ఉదయం సాయంత్రము మీకు కావాల్సిన కోరికలను చెప్పుకోండి. కానీ ఖచ్చితంగా 21 సారి మాత్రం ఓం శ్రీ లక్ష్మీ గణపతి లక్ష్మీ కుబేరాయ నమః, ఓం శ్రీ లక్ష్మీ కుబేరాయ నమః అనే మంత్రాన్ని కూడా మీరు 21 సార్లు జపించితే మీ ఇంట్లోకి అష్టలక్ష్మి ఆగమనం అవుతుంది, లక్ష్మీ కటాక్షం దొరుకుతుంది. Thank you, thank you so much. క్లాసులు అయితే నడుస్తున్నాయి, ఒక్కసారి ఫోన్ చేసి మీరు రండి. ఆదివారము, శని ఆదివారము క్లాసులు నడుస్తున్నాయి. మిగతా రోజు కూడా అపాయింట్మెంట్ తీసుకొని పర్సనల్గా కలవాలి రావాలనుకున్న వాళ్ళు రావచ్చండి. నేను ఇక్కడే ఉన్నాను, హ్యాపీగా ఆనందంగా రావచ్చు. వచ్చేవాళ్ళు కొద్దిగా 9:30 10 గంటలకల్లా వచ్చేసేయండి. చాలామంది లేటుగా వస్తున్నారు, వచ్చేసరికి 12 అవుతుంది. తర్వాత సబ్జెక్ట్ అంతా అయిపోతుంది. తర్వాత మీకు తక్కువ సబ్జెక్ట్ వింటారు కనుక మీరు ముందు వాళ్ళను రాగానే నేను ఇంట్లో ఒంట్లో నెగిటివ్ తొలగిస్తున్నాను, మనీ బ్లాక్స్ రిమూవ్ చేసి విశ్వంతో కూడా కనెక్ట్ చేస్తాను కనుక కనెక్ట్ చేసేది సాయంత్రమే ఉంటుంది 3 తర్వాత. కానీ ముందు తొందరగా రావడానికి ప్రయత్నం చేయండి మిత్రులు, లేట్ అవుతుంది కాబట్టి ఉంటాను. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ మంత్రాన్ని జపించండి, మీ జీవితం అద్భుతంగా అనంతంగా మారిపోతుంది. Thank you, thank you so much. తదాస్తు.